నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత.
అన్యాయాలపై ఈ రోజు నాడు కొడిమ్యాల పట్టణ ఎన్నాళ్ళు ఈ అణచివేత ధోరణులు? మా నూట పన్నెండు ఉపకులాల పైన బీసీలు, ఏ బీసీడీలు, అలాగే ఎస్సీ ఎస్టీలు ఈ రోజు ఎనభై శాతం ఉన్నప్పటికీ కూడా ఈ రోజు శాస్త్రీయ శాస్త్రీయంగా సర్వే చేసినప్పుడు కూడా యాభై ఏడు పాయింట్ ఆరు శాతం వస్తే ఈ రోజు నాడు మాకు నలభై రెండు రిజర్వేషన్ శాతం ఇవ్వడానికి అణచివేత ధోరణితో వాళ్ళే ప్రకటనలు చేస్తారు, వాళ్ళే ప్రకటిస్తారు, వాళ్ళే మేనిఫెస్టోలో పెడతారు. ఈ రోజు నాడు పెట్టి పెట్టినట్టు పెట్టే మా నోటికాడ ముద్ద లాక్కుంటున్నారు. ఇన్ని రోజులు అణచివేత ధోరణికి మేము అందరం ఎన్నుకున్నాం అనుకుంటారు. కానీ ఈ రోజు బీసీ ఉపకులాల ఇవి మా మా ఐక్యత ఏందో చూపిస్తాం. బీసీలు ఎస్సీ ఎస్టీ మైనార్టీలో ఒక ఐక్యత ఈ రోజు మేము చాటి చెప్తాం. ఓట్లు మావి, సీట్లు మావా. ఎన్ని రోజులు ఈ అణచివేత ధోరణి? నూట పన్నెండు కులాల సత్తా ఏందో చూపిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు రిజర్వేషన్ సాధించే వరకు వదిలేది లేదు. రాష్ట్రం గ్రామ గ్రామాన మండలం నుంచి రాష్ట్రం దాకా ఈ రోజు పోరాడి నలభై రెండు రిజర్వేషన్ సాధించుకునేదాకా ఈ కొడిమ్యాల నుంచే శంఖారావం పూరిస్తున్నాం. బీసీల ఐక్యత వర్ధిల్లాలి. ఎవరు దీనికి అడ్డొచ్చినా ఊరుకునేది లేదు. ఎట్టి పరిస్థితులు నలభై రెండు రిజర్వేషన్ శాతం ఇవ్వాలని ఈ రోజు ముక్త కంఠంలో బీసీ కులాల తరఫున మేము ఈ రోజు ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ, జై బీసీ.
ఈరోజు పూడూరు చౌరస్తాలో ధర్నా కార్యక్రమం చేపట్టాం. ఈ ధర్నాలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని పార్టీలు పక్కన పెట్టి, జెండాలు పక్కన పెట్టి ఓన్లీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషనే ఎజెండాగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. నూట ముప్పై ఆరు ఉపకులాలు ఉన్న బీసీలకు, అరవై శాతం జనాభా ఉన్న బీసీలకు రిజర్వేషన్, న్యాయమైన రిజర్వేషన్ అడిగితే ఇవ్వరా? అరవై శాతం ఉంటే మేము అడిగింది నలభై రెండు శాతమే. అయినా కూడా దీనికి కొర్రీలు వేయడం, పిటిషన్లు వేయడం, నిలిపివేయడం ఇలాంటి చర్యలను మేము ఖండిస్తున్నాం. బీసీలు అందరం ఏకమై, బీసీలు లేనిది ఎమ్మెల్యే గాని, మంత్రి గాని, ముఖ్యమంత్రి దాకా, ప్రధానమంత్రి దాకా బీసీ నాయకులే వారికి ప్రధాన అనుచరులుగా పనిచేస్తేనే మీరు అంత పెద్ద నాయకులు అయ్యారు. తస్మాత్ జాగ్రత్త. ఈ రోజు బీసీ నాయకులు అందరం ఏకం కాబోతున్నాం. ఏకమైన తర్వాత బీసీ బహుజన రాజ్యాధికారమే లక్ష్యంగా మా పోరాటం కొనసాగుతుంది. బీసీ రిజర్వేషన్ కొరకు మేమంతా ఈరోజు పూడూరులో ధర్నా కార్యక్రమంలో కూర్చున్నాము. వచ్చిన విద్యార్థి నాయకులకు, యువకులకు అన్ని
నాయకత్వం, బీసీల ఐక్యత, ఐక్యత. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి.